ప్రేమ తిరుమల కొండ మీద అందరం పనిచేస్తాం. ప్రేమ గౌరవాలు మనందరికీ దేవుడు వెంకటేశ్వర గురువు.
కమిషనర్ విచ్చేశారు ఇక్కడికి. మేడం గారు మీరు కాస్త ముందు వైపు
ఈ గురువు గొప్పమ్మ, స్వామి గొప్పండి, పెద్దలకు ఇబ్బంది లేదు.
సరే హేళనగా మాట్లాడేవాడు కాదండి, హరికి దాసుడు ఆయన. ఏమి చెప్తే చేసేవాడే దాసుడు. అలాంటి మనందరికీ ప్రత్యేక దర్శనం కల్పించాలి, కల్పించాలి. ఒక చిన్న చూపు, ఒక చిన్న కరుణ, కరుణ కటాక్ష వీక్షణ రక్షణ ప్రసరణ కిరణం వెంకటేశ్వర స్వామిజీ ఒక విధంగా డాక్టర్ కమల్ త్రివే
ఎవరైనా సరే ఈ కాషాయ వస్త్రానికి గౌరవం ఉంది తప్ప నాకు గౌరవం ఉందని నేను అనుక నాకు సన్మానించాలనుకుంటే దానికోసం పనిచేయండి. చాలా
క్రమశిక్షణ ఉండాలా. ఒకరికి తాంబూలం రావచ్చు, మరొకరికి రాకపోవచ్చు, కానీ నీ దైవ దీక్షతో నువ్వు ఉండి రాబో భక్తులకి నువ్వు నిర్మాణ క్రమంలో నిలబడాలి, నిలబడాలి. తొలి మెట్టే తిరుపతి కొండ మూడు వేల ఆరు వందల యాభై మెట్టు. ఆ తొలి స్వామి ఈ అందరి స్వాములు వారందరికీ నాంది. ఆ నాంది వారు ఈనాడు, సాక్షి, వార్త, సూర్య, వీసీ, జ్యోతి, ప్రభ అన్ని పత్రికలకు రాశాను. జర్నలిజం ఏందో మనకు తెలిసిందే, తెలియంది కాదండి. అదే విధముగా అందరం కూడా పదివేల రూపాయలు గౌరవ వేతనం తిరుమల తిరుపతి దేవస్థానం ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. సనాతన ధర్మాన్ని నమ్ముకొని బతికా మనం. ఈ రోజు తిరుమల కొండ వెలిగిపోతుందంటే సాధు పుంగవులందరి నవరసాల్లో మనిషి సనాతన ధర్మం ఎరిగిన వ్యక్తి ఎవరినైనా ఆస్వాదిస్తాడు, ప్రేమిస్తాడు, వారిని అభిమానిస్తాడు, ఆదరిస్తాడు. శక్తి, సామర్థ్యం, యుక్తి కలిగిన వ్యక్తులు మనందరం ఇక్కడ మహాశక్తులుగా మనందరం ఈ రోజు ఇక్కడ సమీక్ష కుదిర్చాం. తప్ప ఎందుకని ఇన్ని సంవత్సరాల నుంచి మనం సనాతన ధర్మంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి విజయభవ మీ అందరికీ ధన్యోహం. అట్లా ఒక మూడు నెలలకు ఒకసారి వచ్చే వాళ్ళకి మహా అంటే ఒక బస్సు పాసు, ఒక ట్రైన్.
గురుగారు అంటే కనుక నేను ఒక విద్యార్థిని, నా నేను గురువులు కాదు, పెద్దలు వీళ్ళందరూ మన నాకు మీకు అందరూ గురువులు ఉన్నారు. అందరూ వెంకటేశ్వర స్వామి యొక్క సేవ నేర్చుకుందాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
Madam, please kindly wait because the media is giving the news to the right media, so that kindly wait five minutes.
ఓం నమో వెంకటేశాయ. స్వామి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దేశంలో ప్రముఖ పీఠాధిపతులు. మామూలుగా వీళ్ళందరికీ ప్రత్యేక ప్రోటోకాల్ ఉంటుంది. కింద ఉన్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద పీఠాధిపతులే. వీళ్ళందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారంటే భక్తులు ఇచ్చిన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క నిధులు దుర్వినియోగం అవుతున్నాయి, నిధులు దుర్వినియోగం అవుతున్నాయి. పరకామణి సేవ చూసాం, ఆ డబ్బులు వందల కోట్లు తినేస్తున్నారు. అందరికీ మీడియా ద్వారా తెలిసినటువంటి విషయమే. కనుక ఇటువంటి విషయాలు సరిదిద్దాలని, దీనితో పాటు ఏదైతే తిరుమల కొండ పైన మూలం సనాతన ధర్మానికి ప్రాచీన ఋషులు తిరుమల కొండకు రావడానికి ఋషులందరూ ఉండడం వల్లే ప్రతి సాధువుకు పదివేలు గౌరవవేతనం ఇవ్వాలి. దానితో పాటు తిరుమల కొండ పైన సాధు భవనం నిర్మించాలి, స్పెషల్ దర్శనం కల్పించాలి.
బస్సు ట్రైన్ పాసులు ఇవ్వాలి, ఉచిత వైద్యం అందించాలని సాధువులందరూ వాళ్ళ కోసం కోరడం లేదు. భవిష్యత్ సాధు వ్యవస్థకు తెలియజేయడం కోసం వీళ్ళందరూ వచ్చారు. కనుక తిరుమల తిరుపతి దేవస్థానం ఈ విషయాలు వెంటనే అమలు చేయాలని, ధార్మిక చర్చ తిరుమల తిరుపతి దేవస్థానంకు చెడ్డ పేరు తెచ్చేటువంటి, అపకీర్తి తెచ్చేటువంటి లడ్డు విషయం జరిగింది. ఎందుకు ఇప్పటి వరకు పట్టుకోలేకపోతున్నారు? పరకామణి సేవ జరుగుతుంది. దోషులు ఎవరో కఠినమైన శిక్షలు చేసి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా చేయాలని ధార్మిక సమ్మేళనంలో దీంతో పాటు అనేక అంశాలు చేసి ధార్మిక చర్చ చేసి ఇప్పుడు పన్నెండు గంటలకు ఈవోకి వెళ్ళి అన్నీ కూడా తీర్మానాలు ఇవ్వడం జరుగుతుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. అయ్యా, కల్తీని ఈ విషయంలో ఎవరైతే కల్తీని చేశారో సమగ్రమైన విచారణ జరిపి కల్తీని కలిపిన వాళ్ళను ఉరిశిక్ష వేయాలి. పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్రవాదులదే పెద్ద దేశద్రోహం. తిరుపతి లడ్డులుగా కలపడం అనేది అతి పెద్ద దైవద్రోహం. కనుక వాళ్ళపైన కఠినమైన శిక్షలు చేయాలి. వాళ్ళు సీసీ కెమెరాలు ఉంటే ఎంతో సెక్యూరిటీ ఉంటుంది. కాబట్టి చట్టం తాను పనిచేయాలి. ఎవరో దోషులు శిక్షించి భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఇక్కడ వ్యవస్థను పట్టించబడి సరైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. తిరుపతి దేవస్థానాన్ని అడుగుతున్నాం, టీటీడీని ఇవన్నీ కావాలని కోరుతున్నాం.
అర్థం చేసుకోండి.
లేని పక్షంలో ఇస్తుందని ఆశిస్తున్నాం. మే రెండో తారీఖు అన్నమయ్య జయంతి సందర్భంగా నవంబర్ పద్దెనిమిది నుంచి జనజాగరణ చేస్తూ మే రెండో తారీఖు టీటీడీ పరిపాలన భవనం అన్నమయ్య జయంతి సందర్భంగా లక్షలాది మందితో హిందూ ధార్మిక సమ్మేళనం పెడుతున్నాం. ఇప్పుడు పన్నెండు గంటలప్పుడు ఈవోకి వెళ్ళి అందరం కూడా మా విన్నపాలు ఈవోకి ఇవ్వడం జరుగుతుంది. ఏమీ లేదు, భగవంతుని నామస్మరణ చేస్తూ ప్రేమపూర్వకంగా ఈవోకి అప్లికేషన్ ఇచ్చి వస్తామంతే. మే రెండు హిందూ ధార్మిక లక్షలాది మందితో ఉంటుంది ధార్మిక సమ్మేళనం, ధార్మిక చర్చ. ఇప్పుడు పన్నెండు గంటలకు వెళ్ళి అప్లికేషన్ ఇచ్చి వస్తాం.